రాష్ట్రంలో జరుగుతున్న కూటమి ప్రభుత్వ అవినీతి పాలన నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకు డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే మాజీ intelligence chief P S R Anjaneyulu liquor scam అంటూ రాజ్ కేసిరెడ్డిలను అరెస్టు చేశారని మాజీ మంత్రి YSRCP గుంటూరు జిల్లా అధ్యక్షుడు AMBATI RAMBABU ఆగ్రహం వ్యక్తం చేశారు. మంగళవారం ఆయన గుంటూరు క్యాంపు కార్యాలయంలో మీడియాతో ఆయన మాట్లాడారు. సూట్కేస్ కంపెనీ ఉసురుకు విశాఖలో మూడు వేల కోట్ల విలువైన భూమిని కారుచౌకగా కట్టబెట్టారని, రాజధాని అమరావతిలో కోట్ల రూపాయలను కమిషన్లు విలువైన పనులను కావాల్సిన వారికి కట్టబెట్టి కోట్లాది రూపాయలు కమిషన్లుగా దండుకున్నారని ఆరోపించారు. వీటిపై ప్రజల్లో జరుగుతున్న చర్చ నుంచి వారి దృష్టిని మళ్లించేందుకే ఈ తాజా అరెస్టులు డ్రామాకు చంద్రబాబు తెరతీశారని మండిపడ్డారు. ఇటువంటి దుర్మార్గాలకు చంద్రబాబు మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. ఇక ఆయనేమన్నారంటే, తన అవినీతి, అసమర్థ పాలన నుంచి ప్రజలు డైవర్షన్ డైవర్ట్ చేసేందుకు చంద్రబాబు ఎంత ఎంతకైనా తెగిస్తారు. అరెస్టులకు ఎవరూ అతీతం కాదని చంద్రబాబు అంటు అంటున్నారు. తనకు నచ్చని వారిని ఎవరినైనా సరే అరెస్ట్ చేస్తాననే పద్ధతిలో ఈ ప్రభుత్వం నడుస్తుంది. తాజాగా ఐపీఎస్ ఆఫీసర్ పీఎస్ఆర్ ఆంజనేయులను హైదరాబాద్లో అరెస్టు చేశారు. ఆయన ఏపీలో అనేక చోట్ల పనిచేశారు. నీతి నిజాయితీ కలిగిన అధికారిగా గుర్తింపు పొందారు. పదోన్నతితో డీజీపీ స్థాయికి వచ్చారు. డీజీపీ కావాల్సిన అధికారి ఈ కూటమి ప్రభుత్వం అక్రమంగా అరెస్టు చేసింది. గతంలో ఒక కేసులో ఆనాటి ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్గా ఉన్న ఐపీఎస్ అధికారి కాంతి రాణా టాటా, విశాల్ గునీలపై కూడా ఎదురు కేసులు నమోదు చేశారు. వారిద్దరూ యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకున్నారు. ఆనాడు ఇంటెలిజెన్స్ చీఫ్గా పీఎస్ఆర్ ఆంజనేయులు పనిచేశారు. ఆయన కోర్టుకు వెళ్లలేదు, యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకోలేదు. ఈ రోజు హఠాత్తుగా ఆయన్ను హైదరాబాద్లో అరెస్టు చేశారు. ఎన్నికలకు ముందు చంద్రబాబు ప్రజలకు అనేక హామీలు ఇచ్చారు. ఇప్పుడు ప్రభుత్వంలోని వచ్చి ప్రభుత్వంలోకి వచ్చిన తరువాత ఆ హామీలు అమలు చేయలేకపోతున్నారు. బడ్జెట్ చూస్తుంటే భయం వేస్తుందంటూ మాట్లాడుతున్నారు. ఆయన మాటలు చూస్తే చంద్రబాబు అబద్ధాల కోరు అని జనం చర్చించుకుంటున్నారు. ఒక హామీని కూడా నెరవేర్చని దుర్మార్గమైన పాలన సాగుతుంది. దీనిపై ప్రజల దృష్టిని మళ్లించేందుకు తాజాగా ఐపీఎస్ అధికారి పీఎస్ఆర్ ఆంజనేయులను అరెస్టు చేశారు. ఉర్స్ అనే కంపెనీ కే విశాఖలో మూడు వేల కోట్ల రూపాయల ఆస్తిని కేవలం తొంభై తొమ్మిది పైసలకు ఎకరం చొప్పున ఇచ్చేశారు. అది ఇది దోపిడీ కార్యక్రమం కాదా? ఇది ప్రజలు చర్చించుకో చర్చించుకోకుండా పీఎస్ఆర్ ఆంజనేయులు లిక్కర్ స్కామ్ అంటూ రాజ్ కాశిరెడ్డిలను అరెస్ట్ చేసి దానిపై పెద్ద హంగామా సృష్టిస్తున్నారు. మరోవైపు రాజధాని పేరుతో విపరీతంగా వేల కోట్ల రూపాయలు అప్పులు తీసుకున్నారు. ఈ సొమ్ముతో కాంట్రాక్టులకు ఇస్తూ వారి నుంచి కమిషన్లు దండుకుంటున్నారు. ఈ పనులకు రెండో తేదీన అమరావతికి అమరావతిలో రెండోసారి శంకుస్థాపనకు ప్రధానమంత్రి ఆహ్వానించారు. విపరీతమైన దోపిడీతో రాష్ట్రం సతమతమవుతుంది. లిక్కర్, ఇసుక, మట్టి పేరుతో ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున దోపిడీ చేస్తున్నారు. రాష్ట్రంలోని TDP నాయకులు చంద్రబాబు, నారా లోకేష్ లోకేష్ విపరీతంగా దోచుకుంటూ ఒక హామీని కూడా నెరవేర్చలేదు. కేవలం పదకొండు నెలల్లో ఇంత పెద్ద ఎత్తున ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటున్న ప్రభుత్వం దేశంలోనే ఏపీలోనూ కూటమి ప్రభుత్వం ఒక్కటే. ఏపీలో లిక్కర్ స్కామ్ అంటూ హడావుడి చేస్తున్నారు. ప్రభుత్వమే లిక్కర్ అమ్ముతుంటే దానిలో కుంభకోణం ఎలా జరుగుతుంది? ఒక కొత్త డిస్టిలరీకి కూడా వైఎస్ జగన్ ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదు. గత ప్రభుత్వం కన్నా తక్కువ రేట్లకే మద్యం విక్రయించాం. బెల్ట్ షాపులను తొలగించాం. దీనికి ఎవరైనా లంచాలు ఇచ్చారా? ప్యాకెట్ రూపాయలు ఎత్తేసి లంచం ఇస్తారా అని డిస్టిలరీలకు ఆర్డర్లు ఇచ్చాం. దీనిలో ఏదో స్కామ్ జరిగిపోయిందంటూ చంద్రబాబు హంగామా చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం పోలీసు వ్యవస్థను ఉపయోగించుకుని తప్పుడు కేసులతో ప్రజలను మోసం చేస్తున్నారు. ప్రభుత్వం శాశ్వతం ఉంటాయా? చంద్రబాబే శాశ్వతంగా సీఎంగా ఉంటారా? సీఎంలు మారితే ఎవరిని పడితే వారిని అరెస్ట్ చేయవచ్చా? డీజీపీలుగా పనిచేసిన వారిని కూడా అరెస్ట్ చేయవచ్చా? ఏమిటి ఈ అన్యాయం? కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ దుర్మార్గాలపై న్యాయస్థానాలు వాతలు పెడుతున్నా వారికి బుద్ధి రావడం లేదు. పోసాని కృష్ణమురళిపై బీఎన్ఎస్ నూట పదకొండు సెక్షన్ పెట్టినందుకు సదరు విచారణాధికారిని కోర్టు ఎదుట హాజరు కావాలని న్యాయస్థానం ఆదేశించింది. ప్రేమ్ కుమార్ అనే వ్యక్తి మీద ఎక్స్ట్రాక్షన్ కేసు కింద కేసు నమోదు చేసే కోర్టు దీనిని తీవ్రంగా ఆక్షేపించింది. అవసరమైతే డీజీపీని కోర్టుకు పిలుస్తామని కూడా హెచ్చరించాయి. కలకాలం చంద్రబాబే సీఎంగా కలకాలం చంద్రబాబు సీఎంగా ఉంటారని గుర్తుంచుకోవాలి ఉండరని గుర్తుంచుకోవాలి. పరిపాలన చేయలేక కక్ష సాధింపులతో పనిచేస్తున్నారు. కూటమి పార్టీలకు ఓటు వేసిన వారు సిగ్గుపడేలా పరిపాలన చేస్తున్నారు. పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకుని పాలన చేయాలనుకున్న వారు ఎవరు ఎవరూ బాగుపడలేదు. గోరంట్ల మాధవ్ వ్యవహారంలో పదకొండు మంది పోలీసు అధికారులను సస్పెండ్ చేశారు. ఇది కక్షసాధింపు చర్య కావా? నిజంగా పోలీసులు తప్ప తప్పు చేశారని నిర్ధారిస్తే దానికి బాధ్యత వహించి హోంమంత్రి రాజీనామా చేయాలి. డీజీపీ నుంచి కింద స్థాయి అధికారుల వరకు పోలీసులు ఆలోచించాలి. ఈ తోటి అధికారులు కక్ష సాధింపులో భాగంగా తప్పుడు కేసులతో మీతోనే అరెస్ట్ చేయించింది. ఇదే పద్ధతి కొనసాగితే రేపు ప్రభుత్వాలు మారితే మిమ్మల్ని కూడా అరెస్ట్ చేయవచ్చు కదా! ఈ సాంప్రదాయం వల్ల ఎవరికి నష్టం జరుగుతుంది? ప్రతి ఐపీఎస్ అధికారి దీనిపై ఆలోచించుకోవాలి. గతంలో మాజీ ప్రధాని పీసీ పీవీ నరసింహారావు, ఇందిరాగాంధీ, జయలలిత, వైఎస్ జగన్ వంటి నాయకులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఇలా అరెస్ట్ చేసిన ఐపీఎస్ అధికారులపై వారి ప్రభుత్వాలు వచ్చిన తర్వాత ఎక్కడైనా కేసులు నమోదయ్యాయా? చంద్రబాబు అరెస్ట్ చేశారనే కక్షతోనే ఇలా అరెస్టులు చేసుకుంటూ పోతున్నారు. రేపు చంద్రబాబు, లోకేష్లు మాజీలు కాకుండా పోతారా? ప్రభుత్వాలు మారి మీరు ప్రతిపక్షంలోకి రాకుండా పోతారా? ఎవరు చంద్రబాబు వ్యతిరేకంగా మాట్లాడితే వారిని అరెస్ట్ చేస్తారా? కలకాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు.
కాలం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు. మరింత బలంగా ఈ అక్రమాలపై పోరాడేందుకు ముందుకు వచ్చే పరిస్థితి కల్పిస్తున్నారు. మా పార్టీ నుంచి బయటకు వెళ్లిన విజయసాయిరెడ్డి ఇప్పుడు చంద్రబాబు చేతుల్లో ఉన్నారు. అందుకే ఆయన అలా మాట్లాడుతున్నారు. మూడున్నరేళ్ల పదవీ కాలాన్ని విజయసాయిరెడ్డి వదులుకున్నారు. కూటమి కోసం తన పదవిని వదిలేశారు. కూటమికి లాభం చేసే నిర్ణయం తీసుకున్నారు. ఇట్లాంటి వ్యక్తి మాటలకు, సాక్ష్యాలకు విశ్వసనీయత ఏముంటుంది? వారి మాటలకు, వాదనలకు విలువ ఏముంటుంది?